Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, rrb group dకి అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. బట్ ఏంటంటే ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళ కోసం చెబుతున్నాను. ఆల్రెడీ group d ఎగ్జామ్స్ గురించి తెలిసిన వాళ్ళ గురించి కాదు, బట్ బిగినర్స్ ఉంటారు కదా, అసలు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎలా స్టార్ట్ చేయాలి అనేది అస్సలు తెలీదు, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనేది తెలియదు, వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఈ వీడియో పూర్తిగా చూడండి. ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అని ఒక క్లారిటీ అయితే మీకు వీడియో ఎండ్ అయ్యే లోపు వచ్చేస్తుంది. ఓకేనా గైస్, మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మీకు సిలబస్ గురించి తప్పకుండా తెలియాలి. ఇక్కడ ముందే చెప్పేస్తున్నాను, group d ఎగ్జామ్ అనేది చాలా టఫ్గా ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు రీసెంట్గా RRB టెక్నీషియన్ ఎగ్జామ్ జరిగింది కదా, అంత ఈజీ అయితే ఉండదు group d ఎగ్జామ్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ డిలో ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక మెట్టు, అంటే క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఒక మెట్టు పైకెక్కుతున్నారు అన్నమాట, అలా అడుగుతున్నారు ప్రశ్నలు. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి preparation time. So guys, syllabus గురించి ముందుగా మనం తెలుసుకుందాం. అసలు ఎగ్జామ్స్లో ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అంటే కనుక ముందుగా ఇక్కడ చూడండి గైస్, జనరల్ సైన్స్ నుంచి 25 ప్రశ్నలు అయితే అడుగుతాడు. ఓకేనా, అండ్ అలాగే ఇక్కడ మ్యాథమెటిక్స్ నుంచి 25 ప్రశ్నలు అయితే అడుగుతాడు గైస్. అండ్ అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ఒక 30 ప్రశ్నలు అడుగుతారు. అండ్ అలాగే general awareness and current affairs నుంచి 20 ప్రశ్నలు అడుగుతారు. టోటల్గా 100 ప్రశ్నలు ఉంటాయి. ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఇక్కడ there will be negative marking and 1/3 marks shall be deducted for each wrong answer. 3 wrong question పెట్టారనుకోండి, ఒక కరెక్ట్ ఆన్సర్ కూడా మీది తప్పు అయిపోతుంది అన్నమాట. అర్థమవుతుందా? ఇది ఇక్కడ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే స్టార్టింగ్ జనరల్ అవేర్నెస్ అంటే జనరల్ నాలెడ్జ్ ఇంకా కరెంట్ అఫైర్స్ నుంచి స్టార్ట్ చేస్తారు గైస్. ఇది చాలా తప్పు. ఓకేనా, మీరు ఈ జనరల్ నాలెడ్జ్ అండ్ అలాగే కరెంట్ అఫైర్స్ అసలు చదవకండి. నాకు తెలిసి ఎందుకు చదవకూడదు అని నేను చెప్తున్నాను చూడండి. నార్మల్గా ఈ రోజుల్లో జనరల్ నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎందుకంటే సోషల్ మీడియా ఇంత పెరిగిపోయింది. జనరల్ నాలెడ్జ్ నార్మల్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది, కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ కూడా చాలామందికి ఉంటుంది. బట్ మీరు ఇక్కడ ఫోకస్ చేయాల్సింది దేనిపైన తెలుసా? మొదటగా జనరల్ సైన్స్ నుంచి ఒక 25 ప్రశ్నలు అడుగుతాడు. ఓకేనా, ఈ జనరల్ సైన్స్ మీద మీరు ఫోకస్ చేయాలి. తర్వాత మ్యాథమెటిక్స్ 25 ప్రశ్నలు అడుగుతాడు, జనరల్ రీజనింగ్ అడుగుతాడు 30 ప్రశ్నలు. సో టోటల్గా ఇక్కడ 80 ప్రశ్నలు. ఓకేనా, 80 ప్రశ్నలు maths and reasoning and science కలిపి 80 ప్రశ్నలు. ఇప్పుడు చెప్పండి, మీరు ఈ 80 ప్రశ్నల పైన ఫోకస్ చేస్తారా, కేవలం ఈ 20 ప్రశ్నల మీద ఫోకస్ చేస్తారా? ఈ జనరల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో జనరల్ నాలెడ్జ్, అది మహాసముద్రం లాంటిది.
ఓకేనా? జనరల్ నాలెడ్జ్ అనేది, జీకే అనేది మహాసముద్రం లాంటిది, దానికి ఎండ్ అంటూ లేదు. ఒకవేళ మీరు స్టార్ట్ చేశారు కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎండ్ ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది అన్నమాట. జీకే అంత లోతుగా ఉంటుంది. సో అందుకే కొంచెం ఆ జీకేని పక్కన పెట్టి, ఆ జనరల్ అవేర్నెస్ కరెంట్ అఫైర్స్ని పక్కన పెట్టి మీరేం చేస్తారంటే ఈ 80 ప్రశ్నల పైన 80 ప్రశ్నలు ఎలా కంప్లీట్ చేయాలి అనే దానిపైన ఫోకస్ చేయండి. ఓకే, ఇది ఇప్పుడు మనం ఓకే ప్రశ్నలు ఎన్ని అడుగుతాడు మాకు తెలిసిపోయింది సార్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే సైన్స్ మొదలు పెట్టాలి. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి సార్ అంటే చూడండి, సిలబస్లోకి వెళదాం. మీరు తప్పకుండా కంప్లీట్ సిలబస్ చూడండి. ఓకేనా? ఓకే సార్, జనరల్ సైన్స్ ఎక్కడి నుంచి చదవాలంటే ఇక్కడ ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇచ్చున్నాడు. మీరు చూడండి, నోటిఫికేషన్లో ఇచ్చున్నాడు, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. జనరల్ సైన్స్ సి కాలంలో general science, the syllabus under the cell cover physics, chemistry and life science. Life science అంటే బయాలజీ, చాలామందికి తెలియదు కదా, బయాలజీకి లైఫ్ సైన్స్ అంటారు అన్నమాట. Of 10th standard level. ఇక్కడ చాలామంది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, 10th standard అంటే ఏంటి, 6th class నుంచి 10th వరకు చదవాలా అన్న అంటే కాదు, ఓన్లీ 10th standard book అన్నమాట. అది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు. సిబిఎస్సి, ఇగోండి బ్రాకెట్లో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు సిబిఎస్సి అన్నమాట. అదే ఎన్సీఈఆర్టీ అంటాం కదా. సో ఇక్కడ NCERT 10th class science book ఉంటుంది కదా, అది ఒకవేళ మీరు కంప్లీట్ చేసేస్తే కనుక, అర్థమవుతుందా, అది మీరు కంప్లీట్గా చదివి మీకు అర్థమైపోతే కనుక సైన్స్ నుంచి 25కి 25 ప్రశ్నలు మీరు ఈజీగా చేసేస్తారు గైస్. ఎందుకంటే అవుట్ ఆఫ్ సిలబస్ ఎప్పుడు అడగడు, రైల్వేలో అవుట్ ఆఫ్ సిలబస్ ఎప్పుడు అడగరు. ఒకవేళ మీరు 10th class science book complete చేసేస్తే కనుక, ఏంటి physics, chemistry, life science, biology కలిపి కంప్లీట్ చేసేస్తే కనుక ఈ 25 ప్రశ్నలు మీవి కవర్ అయిపోయినట్టే. ఈ 25 ప్రశ్నలు మీవి కవర్ అయిపోయినట్టే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరి మ్యాథమెటిక్స్ని జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ఎలా అన్నా మాకు రావు అంటే దీంట్లో మీరు ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ప్రాక్టీస్ చేసే ముందు మీకు ఇక్కడ చూపిస్తున్నాను, సిలబస్ మీకు తెలియాలి, కంప్లీట్ టాపిక్స్ మీకు తెలియాలి, ఎక్కడి నుంచి అడుగుతాడు అనేది మీకు తెలియాలి. మ్యాథమెటిక్స్లో ఏం అడుగుతాడంటే టోటల్గా మీరు number system, BODMAS, decimals, fractions, LCM, HCM, ratio and proportion, percentage, mensuration, time and work, time and distance, simple and compound interests, profit and loss, algebra, geometry and trigonometry, elementary statistics, square root, age, calculations, calendar and clock, pipes and etcetera ఇవన్నీ వస్తాయి గైస్. మీరు కంప్లీట్గా ముందు ప్రాక్టీస్ చేసే ముందు ఏ క్వశ్చన్ ఏ టాపిక్లో వస్తుంది అనేది మీకు తెలియాలి. ఓకేనా? ఈ టాపిక్స్ అన్నీ మీరు ఒక పేపర్లో రాసుకోండి, ఎందుకంటే మాటి మాటికి నోటిఫికేషన్ ఓపెన్ చేసే బదులు ఈ టాపిక్స్ ఎక్కడి నుంచి అడుగుతాడు అనేది ఒక పేపర్ పైన లిస్ట్ రాసుకోండి మీరు. ఆ తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ కూడా అలానే ఏ టాపిక్స్ నుంచి అడుగుతాడు అని మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. ఓకే ఓకే సార్, అంతా ఓకే, మేము రాసుకుంటాం పేపర్ పైన టాపిక్స్ ఎక్కడి నుంచి అడుగుతాడు రాసుకుంటాం. మరి నెక్స్ట్ ఏంటి అంటే కనుక మ్యాథ్స్ కోసం ఆర్ఎస్ అగ్రవాల్ బుక్ వస్తుంది గైస్. ఆర్ఎస్ అగ్రవాల్ బుక్ మీకు ఎవరికి అడిగినా సరే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అడిగితే కనుక ఆర్ఎస్ అగ్రవాల్ బుక్నే మీకు రిఫర్ చేస్తారన్నమాట. సో ఆ బుక్ మీరు ఒకటి తీసుకోండి, మ్యాథ్స్ అండ్ రీజనింగ్కి ఉంటుంది. కంప్లీట్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఈ టాపిక్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి మీకు ఆర్ఎస్ అగ్రవాల్ బుక్లో లభిస్తాయి అన్నమాట. ఓకే అన్న, ఇదంతా ఓకే. మరి ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే కనుక అంతకన్నా ముందు I mean మీరు బుక్స్ మీ వద్ద తీసుకునే ముందు మీరు ఇంకొకటి చేయాలి. అదేంటంటే group D previous year question paper మీరు తప్పకుండా చూడాలి. ఓకే అన్న, మరి ఇది ఎక్కడి నుంచి చూడాలి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను గైస్. ప్రస్తుతం నేను మిస్టర్ railway life అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాను. ఇది వచ్చేసి నా గ్రూప్ అన్నమాట. ఓకేనా, 22,400 సంథింగ్ మెంబర్స్ అయితే దీంట్లో ఉన్నారు. ఓకే, ఇక్కడ ఎందుకన్నా అంటే కనుక ఇందులో RRB group D previous year question bank ఉంది గైస్. ఓకేనా, మీరేంటంటే ఇక్కడ ఫైల్స్లోకి వెళ్ళి ముందుగా మీరు మిస్టర్ railway life పైన క్లిక్ చేస్తే కనుక ఇలా ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఫైల్స్ మీకు కనిపిస్తుంది కదా, ఈ ఫైల్స్ మీద మీరు ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా పైకి స్క్రాల్ చేయండి. స్క్రాల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు సెర్చ్ ఆప్షన్ కనిపిస్తూ ఉంది. ఓకేనా, ఈ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ 99 అని కొట్టండి. ఓకేనా, 99 అని సెర్చ్ చేస్తే కనుక ఇక్కడ మీకు railway group D 99 sets English medium అని కనిపిస్తుంది. ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేసుకోండి. ఓకేనా, ఓకే, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పైన క్లిక్ చేసి మీరు పీడిఎఫ్లో ఓపెన్ చేసుకోండి. చూడండి, ఆర్ఆర్సి రైల్వే ఆర్ఆర్సి, ఇప్పుడు RRB, లాస్ట్ ప్రీవియస్ ఇయర్లో ఏంటంటే ఆర్ఆర్సి తీసుకుందన్నమాట exams. Okay, group D 2019 official papers English medium 99 sets అన్నమాట. ఓకేనా, ఈ 99 సెట్స్ మీరు చూసిన తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక ఒక్కొక్క క్వశ్చన్ మీరు చూడండి. అంటే I mean ఒక పేపర్ మీరు చూడండి, ఒక పేపర్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు అనేది మీరు గమనించండి. ఓకేనా, ఎలా అడుగుతున్నాడు అని మీరు గమనించిన తర్వాత ఈ పేపర్, ఒక పేపర్ మీరు ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. I mean మీ ద్వారా ఎన్ని, ఒక 10 అయితే 10, 20 అయితే 20, ఎన్ని అయితే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఓకేనా, ఆ తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది, ఓహో పేపర్ ఇలా అడుగుతున్నాడా, క్వశ్చన్స్ ఇలా అడుగుతున్నాడా, ఓకే నేను చదువుతానని మీకు ఇంట్రెస్ట్ పుడుతుంది అన్నమాట. సో మీరేం చేస్తారంటే ఒక్కొక్క టాపిక్ని కవర్ చేస్తూ ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ని కవర్ చేస్తూ మీరు చదువుకోండి. ఓకేనా, ఇలా ఏంటంటే మీరు మ్యాథ్స్ రాదన్నా రీజనింగ్ రాదన్నా అంటే మీరు ప్రాక్టీస్ చేయండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత వస్తుందన్నమాట. సో ఈ group d పేపర్స్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్రింట్అవుట్ తీసుకోకండి, ఎందుకంటే 3659 పేజీలు అయితే ఉన్నాయన్నమాట ఇవి. సో ప్రింట్అవుట్ తీసుకుంటే కనుక అవి చాలా ఖర్చు అయిపోతుంది. పీడిఎఫ్లోనే ఉంచుకోండి, మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోండి ఈ పేపర్లన్నీ. మీరు ప్రతిరోజు ఒక్కొక్క సెట్ తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే కనుక మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది ఎలా మీరు చదవాలి అనేది. ఓకేనా? సో ఇదన్నమాట. నెక్స్ట్ అన్న మా వద్ద సైన్స్ బుక్ లేదన్న అని అంటూ ఉన్నారు. ఓకే, సైన్స్ బుక్ కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు చెబుతాను చూడండి. సైన్స్ పీడిఎఫ్ కూడా మన గ్రూప్లో ఉంది ఫ్రీగా. SCIENC science అని కొట్టండి. ఓకే, సైన్స్ అని కొట్టిన తర్వాత సెర్చ్లో ఇక్కడ చూడండి, ఫస్ట్లో మీకు NCERT class 10th science కనిపిస్తుంది. ఓకే, ఇది పక్కన పెట్టండి. ఓకేనా, ఇది ఇంగ్లీష్ మీడియము, తెలుగు వాళ్ళ కోసం కూడా ఉంది. ఇది ఇంగ్లీష్ మీడియం, ఇది కూడా డౌన్లోడ్ చేసి మీరు సైన్స్ 10th class PDF చదువుకోండి. ఓకేనా, మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టీఎం అని కొట్టండి, టీఎం. ఓకేనా, టీఎం అని సెర్చ్ చేస్తే కనుక ఇక్కడ మీకు బయాలజీ టీఎం అంటే తెలుగు మీడియం, ఫిజిక్స్ టీఎం అంటే ఈ తెలుగు మీడియం అన్నమాట. ఓకేనా, ఇందులో ఏంటంటే బయాలజీ అండ్ ఫిజిక్స్ మీకు కనిపిస్తుంది కదా, కెమిస్ట్రీ కూడా ఇందులోనే ఉంది. ఇప్పుడు ఫిజిక్స్ అని మీకు టీఎం ఫిజిక్స్ కనిపిస్తుంది కదా, ఇది ఫిజిక్స్. అండ్ అలాగే బయాలజీ టీఎం అని కనిపిస్తుంది కదా 50 MB, ఇందులోనే కెమిస్ట్రీ అండ్ బయాలజీ మిక్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా, ఈ పీడిఎఫ్ కంప్లీట్ తెలుగు మీకు ఇప్పుడు డౌన్లోడ్ చేసి చూపిస్తాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పైన క్లిక్ చేసి మీరు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, జీవశాస్త్రం తెలుగు కంప్లీట్ తెలుగు బుక్ అన్నమాట. ఇది మరి ఎక్కడిది కాదు, మన రాష్ట్రందే, తెలంగాణదే. చూడండి, శిక్షణ సంస్థ ఆంధ్రప్రదేశ్ అమరావతి, మనదే ఇది. మనదే చదువుకుంటే చాలు కంప్లీట్గా మీరు 10వ తరగతి చూడండి, జీవశాస్త్రం 10వ తరగతి సంపాదకులు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇదంతా మీరు చూసుకోండి. కొంచెం టాపిక్స్ ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను. బెస్ట్ అబ్బా, చాలా బెస్ట్. కాకపోతే ఎవరు చదవరు. మన వద్ద ఉన్నవి చదివితే సరిపోతుంది. మీరు ఇప్పుడు ఈ ఆన్లైన్లో కోర్సులు అమ్ముకుంటూ ఉంటారే, అందులో ఏ మ్యాటర్ ఉండదు, అదంతా డొల్లా, వాళ్ళకే తెలియదు, వాళ్ళు మీకేట అమ్ముతారు చెప్పండి కోర్సులు. ఓకేనా, అదంతా అది ఏంటంటారు పిల్లబచ్చ కోర్సులు అవన్నీ ఆన్లైన్ కోర్సులు. ఓకేనా, మీ వద్ద ఉన్న మటీరియల్ని చదువుకోండి, అదే బోల్డు చాలా ఎక్కువ అబ్బా. చూడండి, పోషణ, ఆహార, ఇవన్నీ శ్వాసక్రియ, ప్రసరణ, విసర్జన, నియంత్రణ, ప్రత్యుత్పత్తి, ఇవన్నీ ఇక్కడి నుంచి క్వశ్చన్స్, ఇదే టాపిక్స్. మీరు ఒకసారి ఏంటి అవి సైన్స్లో ఇచ్చిన ఇవన్నీ మ్యాచ్ చేయండి, ఇవే టాపిక్స్. ఈ 10 టాపిక్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఏ పాఠం నుంచి ఇవన్నీ మీరు చదువుకుంటే కదా తెలుస్తుంది. చదవరు, చదవకుండా ఎలా మీకు సైన్స్ క్లియర్ అవ్వమంటే అవుతుంది చెప్పండి. సైన్స్ నుంచి 25 ప్రశ్నలు మీకు కావాలి అంటే మీరు అదే ఎన్సీఈఆర్టీ బుక్ తప్పకుండా చదువుకోండి, కంప్లీట్ చేసేయండి, అయిపోతుంది, ఈజీగా కవర్ అయిపోతాయి. సైన్స్లో ఎక్కడి నుంచి అడిగినా మీరు చేసేస్తారన్నమాట ఇది. ఓకేనా, ఇది గైస్. ఓకే, సో ఇది మిస్టర్ railway life టెలిగ్రామ్ గ్రూప్లో ఏంటంటే మీరు జాయిన్ అయిన తర్వాత మీకు కావాల్సిన పీడిఎఫ్ ఇక్కడి నుంచే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్కి సంబంధించి, క్వశ్చన్ పేపర్కి సంబంధించి, సైన్స్కి సంబంధించి ప్రతిదీ ఇక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా చదువుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే రైల్వే అప్డేట్స్ ఏం వచ్చినా సరే ఇక్కడ నేను అప్డేట్ ఇచ్చేస్తూ ఉంటాను. ఇది గైస్ నేను చెప్పేది ఇదే. ముందుగా మీరు general science, mathematics, general intelligence, reasoning ఇవి స్టార్ట్ చేయండి ప్రిపరేషన్లో. ఈ GK, general awareness, current affairs పక్కన పెట్టేయండి. ముందుగా ఈ 80 ప్రశ్నల పైన ఫోకస్ చేయడం మొదలు పెట్టండి. ఎక్కడి నుంచి అంటే జనరల్ సైన్స్ నుంచి స్టార్ట్ చేయండి. ఒక పూట జనరల్ సైన్స్ మీకున్న టైంలో ఒక పూట జనరల్ సైన్స్ చదవండి, రెండో పూట మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఎవ్వరికి తోపులు కాదు, ఎవ్వరికి రావు. దానికి సొల్యూషన్ ఎలా మీరు ఓన్గా నేర్చుకుని మీరే ఆన్సర్ తెచ్చుకోవాలి. ఎందుకంటే వితౌట్ కోచింగ్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు మ్యాథ్స్ వస్తుంది. ఓకేనా? మీరు కోచింగ్ వెళ్తే ఓకే, షార్ట్ కట్స్లో నేర్చుకుంటారు, బట్ మీ కోచింగ్ లేకుండా ప్రాక్టీస్నే, ఎంత ప్రాక్టీస్ చేస్తే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ అంత ఎక్కువ మీకు వస్తుంది. ఓకేనా? ఇది మీరు గుర్తుపెట్టుకోండి. సో ముందుగా జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్, రీజనింగ్ ఈ 80 ప్రశ్నల పైన ఫోకస్ పెట్టండి. 80లో కనీసం 70 చేసినా సరే మీరు మీ ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది గ్రూప్ డిది. ఓకేనా? ఇదన్నమాట. ఓకే గైస్, ఒక క్లారిటీ అయితే వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటాను, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో. ఓకేనా? సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.